లాస్ట్ లైను స్మరణము అంటుంది,
అవును,
అది ఉన్నట్టులా తాను ఉండుటే దాని స్మరణ.
అంటే ఉన్నట్టు స్మరణము, ఉండుటయే
అది ఉండినట్టులా మనం ఉండుటే స్మరణము.
ఉండుటే దాని
స్మరణము.
ఉన్నది లేక ఉన్నట్లు.
దాన్ని స్మరణ చేయుట అంటే స్మరించేవాడు స్మరింపబడేది రెండు అయిపోతున్నాయి. ఇంకొక విషయం ఏమంటే స్మరించేవాడుగా తాను ఉండాలి వ్యక్తిగా, అప్పుడు స్మరింపబడేదిగా ఉంది. నీ చేత స్మరింపబడేది దైవం ఎందుకు అవుతుంది? నువ్వు కదా దైవం చేత స్మరింపబడుతున్నావు. నువ్వు దైవం చేత స్మరింపబడుతున్నావు. మరి ఆ నువ్వు దైవం చేత స్మరింపబడ్డ నువ్వు దైవాన్ని ఎట్లా స్మరిస్తావు? అట్లా వీలు పడదు. మరి ఎట్లాగా అంటే అది ఉండినట్టుగా నువ్వు ఉండుటే స్మరణము. అంటే అది నేనుగా ఉంది, నువ్వు నేననే అహంస్మరణ ఉందిగా నీ దగ్గర. అహంస్మరణగా ఉంటే అది స్మరణమే, అదే స్మరణము. స్మరణ అంటే ఊరికే నోటితో స్మరించేది స్మరణము లెక్కకు రాదు. నేను అనే అహంస్మరణని అంటిపెట్టుకుని ఉండటమే స్మరణం అనే దానికి అర్థము. ఆ నేనుకి సంకల్పము పట్టయ్య, పట్టయ్యకి సంకల్పము ప్రపంచం అవుతుంది. ఉన్నట్లున్నదిలో ఉన్న తాను ఉన్నదిని ఎట్లా స్మరిస్తుంది? వీలు పడదు. ఇది ఉన్నట్లున్నది. నేను అనే అహంస్ఫురణ ఉన్నదికి రెండో వైపు భాగం అనమాట. అది బొమ్మ బొరుసు అని చెప్తున్నాం కదా. ఒక నేను అసలతత్వంగా ఉంటుంది, ఇంకొక నేనేమో
ఉన్నట్లున్నది
ఉన్నట్లు, అదే ఉన్నట్లున్నది కాదు, నేను అనే అహంస్ఫురణగా ఉంటుంది.
స్ఫురణ, అహంస్ఫురణ.
అహంస్ఫురణ అనేది నేనుకు మరొక పార్హ్యము, రెండో భాగం అనమాట. అహంస్ఫురణగా మీరుండడము అంటే దానికి రెండో భాగంలో ఉండడం అని అర్థం. అహంస్ఫురణ నుంచి ఈ వైపుకి వచ్చేస్తే అందులో ఇదంతా దాంట్లో భాగమే అయినప్పటికీ దృశ్యంలో భాగమైపోతుంది అనమాట. అది దానికి ఆనుకుని ఉన్న అనుభవం ఉంటుంది. అహంస్మరణ దగ్గర ఉంటే ఆ రెండో భాగానికి ఆనుకుని ఉన్న అనుభవం ఉంటుంది.
అది అక్కడ
పట్టయ్య దగ్గరకు వస్తే ఉండదు.
పొట్టయిపోతుంది.
పట్టయ్య దగ్గరకు వస్తే అనుభవం ఉండదు, పోతుంది, పేరుజరైపోతుంది అనమాట. ఎందుకు ఉండదంటే ఉన్నట్లున్నది వైపుకి వచ్చేసారు కాబట్టి. నేను అనే అహంస్మరణ దగ్గర ఉంటే దానికి మరో పార్శ్వం వైపుకు ఉన్నారు కాబట్టి అది అనుభవంలో ఉంటుంది. దాని రెండో భాగం అనుభవంలో ఉంటుంది.
నిశ్చలం దగ్గర ఉంటే అచలాన్ని చూపిస్తాం
నిశ్చలము అనే తత్వం దగ్గర మీరుంటే దానికి అవతల భాగం అచలం అనేది స్వానుభవంగా ఉంటుంది. అప్పుడు అదే అనుభవంగా ఉంటుంది. ఆ నిశ్చలము నుంచి చరణం వైపు రావడము, వ్యక్తిగా వైపుకు రావడం అంటే చరణం వైపుకి వచ్చాడు. చరణానికి ఆ అనుభవం ఉండదు. చరణానికి ప్రపంచం గురించి తెలుస్తుంది కానీ దానికి మూలమైన తత్వం గురించి తెలియదు. చరణానికి ఇదంతా తెలుస్తుంది, వ్యవహరించడం అంతా. కానీ దానికి దాని మూలమైపోయి తెలియాలంటే అక్కడ ఉంటేనే తెలుస్తుంది, ఇక్కడ ఉంటే తెలియదు. అదిగా ఉండడము అనేది మీకు సహజ లక్షణంగా మారుకున్నప్పుడు మీరు ఎవరిగా ఉన్నా ఎదిగా ఉన్నా అదిగా ఉండడమే లెక్క వస్తుంది. మళ్ళీ
అది సహజం అయిపోయింది.
అది సహజమైపోతే వ్యక్తిగా చూసేదానికి వ్యవహరిస్తున్నప్పటికీ అనుభవం అదే కాబట్టి అదే ఉంటుంది. ఇది ఉన్నట్లున్నదిగానే ఉంటుంది. ఇది ఉన్నట్లున్నది అనే అనుభవము మీకు సహజ లక్షణంగా ఉంది కాబట్టి దీంతోపాటు ఉన్నదంతా కూడా ఉన్నట్లున్నది అనేది ఉంటుంది. ఇంకా అనుకోవాల్సిన అవసరం ఉండదు.
అప్పటి వరకు అనుకోవటం జరుగుతుంది.
ముందు అనుకోమంటే మర్చిపోయారు కాబట్టి అనుకోమని చెప్పుకోవాల్సి వచ్చింది.
అనుకోవాలి.
కానీ అక్కడ అనుకునేది ఏమి లేదు, ఉండడమే అలా ఉంది, ఉన్నట్లున్నది, ఉన్నది ఉన్నట్లున్నది, ఉన్నది నేను డాష్ నాతో సహా సకలం ఉన్నట్లున్నది. నేనంటే మెలకువ రాకపోరున్న తానే మేల్కొన్న తర్వాత నేను అనే అహంస్మరణగా ఏర్పడింది కాబట్టి ఈ అహంస్మరణ దగ్గర ఉన్న నేను గురించి చెప్తున్నా, అసలు నేను గురించి మాటలు లేవు.
అవునండి.
మాటలు అసలు నేను దగ్గర ఉండవు. ఇక్కడ చెప్పుకుంటున్నా నేను అనే మీ అనుభవం ఏదైతే ఉన్నదో ఆ అనుభవము డాష్ తర్వాత అంతా ఉన్నట్లున్నదే లెక్క వస్తుంది. అందుగురించి నేను అనేసరికి నేననే ఉండాలి అనుభవము. నేను అనేది పట్టయ్య అనేది అనుభవానికి రాకూడదు. ఎందుకు వస్తుంది అంటే నేను అనే అనుభవం నుండి మళ్ళీ జారుకుని పట్టే వైపు వచ్చేస్తే పట్టే అనుభవం నిజమవుతుంది. పట్టే అనుభవం నిజమైనప్పుడు పట్టే రావడానికి ముందున్న నేను అనే అనుభవము తన అనుభవం అయినప్పటికీ కూడా ఆ నేననే అనుభవంగా ఉండడం మానేసి పట్టయ్య అనే అనుభవాన్ని నిజం చేసుకున్నాడు కాబట్టి తన అనుభవం తెలిసినట్టే ఉంటుంది కానీ తెలియదు, అందినట్టే ఉంటుంది కానీ అందదు, అనుభవానికి వచ్చినట్టే ఉంటుంది కానీ రావడం లేదు. ఎట్లాగానే సందేహం ఏర్పడుతుంది అన్నమాట. దేహము తాను అనుకొనుట వల్ల సందేహం ఏర్పడింది కాబట్టి దేహము కాదని ఉండుట. నేను లేకుండా దేహం ఉంటుందా? ఉండదు. మరి దేహం లేకుండా నేను ఉంటుందా అనే ప్రశ్న ఉదయించవచ్చు. దేహము లేకుండా కూడా నేను ఉంటేనే దేహం వస్తుంది అనేదానికి సాక్ష్యము ఏమంటే, నేను పుట్టాను అంటున్నాను కదా, నేను పుట్టాను అది చాలా బాగా చెప్పారు గురుగారు. నేను పుట్టాను పలానా తండ్రి తండ్రికి అని చెప్తున్నా అనే మాట ఎలా ఉందంటే నేను ఎక్కడి నుంచో వచ్చాను అన్నట్టు ఉంది కదా, అంతకుముందు ఉన్నాను నేను వచ్చాను అని.
హ్మ్.
నేను ఎక్కడికో వెళ్తున్నాను బయటకు అంటాం కదా, నేను వెళ్తున్నానంటే నేను ఇక్కడ ఉండను కానీ వెళ్తున్నాను అని చెప్పినట్టు.
అవును. హ్మ్.
నేను పుట్టాను అంటే నేను వచ్చాను అని, ఈ ఉపాధిలోకి వచ్చాను అని చెప్పడమే. నేను పుట్టాననే పదంలో కూడా అదే అర్థం ఉందని చెప్పారు గురువుగారు. మనకు తెలియదు, అది చెప్తే తెలుస్తుంది అనమాట.
చెప్తే కానీ తెలియదు.
ఆ మాట తెలియడం లేదు. నేను పుట్టాననే పదంలోనే నేను ఎక్కడి నుంచో వచ్చాను అనే అర్థం ఉందన్నారు. అట్లా నేను వెళ్తాను అంటే దాని అర్థం ఏంటంటే నేను ఇక్కడ ఉండను కానీ మరొక చోట్ల ఉంటాను అని.
హ్మ్.
అంటే మరణించిన తర్వాత నేను ఉన్నాననే అనుభవము, పుట్టక పూర్వం నేను ఉన్నాననే అనుభవం ఏదైతే ఉన్నదో అది తన స్వానుభవం అన్నమాట.
అది సదా ఉంది.
అదే ఉంది సదా,
హ్మ్.
అదే నామరూపాలుగా కూడా ఉంది. నామరూపాలు మాత్రముగానే లేదు అదనమాట. అదే సదా ఉంది. నామరూపాలుగా ఉన్నది ఎవరు? అదే. నామరూపాలుగా ఉన్నది కూడా తానే అంటే ఇబ్బంది ఏముంది? నామరూపాలు మాత్రమే నేను అనుకుంటే ఉన్నది ఎవరు అనే ప్రశ్న వస్తుంది మేడం.
హ్మ్.
ఉన్నదంతా తానే, నామరూపాలుగా ఉన్నది కూడా తానే. అయిపోలేదు.
ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా? అసలు ఉండే ఉండదని చెప్పారు. ఉండగలదా?
పరమపదంలో కూడా నేను అనేది జ్ఞానము శివుడు అన్నారు, మీరు మిగిలిందంతా పార్వతి అన్నారు.
అవును
పార్వతి అహంస్ఫురణ చెప్పినట్టు అవుతుంది.
అవును అవును అవును. నేను వరకే ఒరిజినల్, ఆ తర్వాత అంతా మళ్ళీ ఈ వైపుకి వచ్చేసినట్టే లెక్క, అంటే డూప్లికేట్ వైపుకి వచ్చేసినట్టే. అంటే తన గురించి తను చెప్పుకున్నా అది కూడా ఈ వైపుకి వచ్చి చెప్పిన మాటే కదా లెక్క వస్తుంది.
అంటే అది అహంస్ఫురణ.
అహంస్ఫురణే మాయాతత్వము. తన మాయాతత్వము తన గురించి చెప్తుంది. తన మూలాన్ని విడిచిపెట్టకుండా ఉంది కాబట్టి, తన మూలంతో అంటిపెట్టుకుని ఉంది కాబట్టి తన మూలం గురించి చెబుతూ తాను వచ్చిన తర్వాత సృష్టి గురించి చెబుతుంది. అక్కడ అభిన్నత్వం వస్తుంది. అక్కడ ఉంటే తన మాయాతత్వం తాను అభిన్నంగా ఉంటుంది అనమాట అండి. మాటకొస్తే మాయాతత్వం లెక్క వస్తుంది, మాటకు రాకపోతే అసలు లెక్క వస్తుంది. మాటకు వస్తుంది కాబట్టి మాయాతత్వం అని చెప్పవలసి వచ్చి నా శక్తి మహామాయ, ఆ మహామాయ నాలో, నాలో అంటే నేను ఎవరుగా ఉన్నానో ఏదిగా ఉన్నానో ఆ నాలో అని అర్థం వస్తుంది. నేను అక్కడ నేను నేను నుంచి విడివడి ఈ వైపుకి వచ్చినప్పుడు రెండు భాగములుగా చేసి మాట్లాడుకుంటున్న వ్యవహారం కొరకు, కానీ ఆ నేను అనే స్వానుభవము దగ్గర స్వానుభవమే సహజ లక్షణంగా మారుకున్నప్పుడు తనకు మూలం ఏదైతే ఉన్నదో అచలమే అనుభవంగా ఉంటుంది. అక్కడ ఆ రెండు ఉండదు, ఒకటే ఉంటుంది అనమాట. ఉంటే తానుగా ఉంటుంది, లేకపోతే తన కదలికగా ఉంటుంది. తన కదలిక కూడా తానే కదా, కదిలినంత మాత్రం చేత మీరు మీరు మీకు కాకుండా పోతారని. తన కదలికకే ప్రపంచమైన పేరు, తన కదలికకే ప్రపంచమైన పేరు. ప్రపంచం అంటే ఈశ్వరుని యొక్క కదలిక అని.